స్లోవాకియా. స్లోవాకియా అంటే పర్వతాలు, నదులు, ఆకుపచ్చ అడవులు మరియు చారిత్రక కోటలతో ప్రసిద్ధి గల దేశం. ఇది ఒక చిన్న దేశమైనా ఇందులో ప్రకృతి, సాంస్కృతిక వైభవం, చరిత్ర ప్రతి ఒక్కరికి ఆకట్టుకుంటూ ఉంటుంది. ఈ దేశం మనకు తెలియచేసే విషయాలు మరియు రహస్యాలు ఏమిటంటే, అందమైనటువంటి ప్రదేశాలను, లోకల్ లైఫ్ స్టైల్ను చూపిస్తూ ఉంటుంది. బ్రాటిస్లావా లాంటి నగరాలు, చారిత్రక కట్టడాలు, narrow streets and beautiful rivers వ్యూస్తో టూరిస్టులను ఎంతో మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంటాయి. స్లోవేకియాలోని పర్వతాలు హైకింగ్, ట్రెక్కింగ్, వింటర్ స్పోర్ట్స్ కోసం ప్రపంచంలోనే ప్రత్యేకంగా గుర్తింపు పొందాయని చెప్పవచ్చు. అంతేకాకుండా folk festivals, local food traditions కూడా చాలా ఫేమస్. ఈ వీడియోలో మనం స్లోవేకియా చరిత్ర, సాంస్కృతికత మరియు పర్యాటక ఆకర్షణలు, ప్రకృతి అందాలు, లైఫ్ స్టైల్ అన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లోర్ చేసుకుందాం. ముఖ్యంగా స్లోవేకియా మధ్య యూరోప్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అందమైనటువంటి దేశం. ఈ దేశం పొరుగు ఉన్నటువంటి check Republic, Austria, Poland, Hungary, Ukraine దేశాలతో సరిహద్దులు పంచుకుంటుంది. స్లోవేకియా పొరపాట్లలో ఎక్కువగా పర్వతాలు, కొన్నిసార్లు పొడి మైదానాలు కూడా ఉంటాయి. ఈ దేశంలో కార్పేథియన్ మౌంటైన్స్ ప్రధానమైనటువంటి పర్వత శ్రేణిగా ఉన్నాయి. వాటిలో హై ట్రాట్రాస్ మౌంటైన్స్ అత్యంత ప్రసిద్ధి కలిగినటువంటివిగా ఇక్కడ స్కైయింగ్, ట్రెక్కింగ్ మరియు హైకింగ్ కోసం పర్యాటకులకు ఎంతోమంది వస్తూ ఉంటారు. ఇది చాలా సొగసైనటువంటి కంట్రీ. స్లోవేకియాలో అనేక నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ముఖ్యంగా డాన్యూబ్ రివర్, ఇది బ్రాటిస్లావా దగ్గర నుండి దేశం మీదుగా ప్రవహిస్తూ ఉంటుంది. మరికొన్ని స్మాలర్ రివర్స్, మైదానాలు, అడవులు కంట్రీకి ప్రకృతి సౌందర్యం ఇస్తూ ఉంటాయి. స్లోవేకియాని మనం రెండు భాగాలుగా విభజించవచ్చు: పర్వతాలు మరియు లోలాండ్ ప్లెయిన్స్. పర్వత ప్రాంతాలు అడ్వెంచరస్ ట్రెక్కింగ్ కోసం ప్రసిద్ధి చెందినవిగా ఉంటే, ప్లెయిన్స్ ప్రాంతాలు వ్యవసాయం, స్మాల్ టౌన్స్ మరియు విలేజెస్ కోసం ఉన్నట్టుగా చెప్పవచ్చు. స్లోవేకియాలో అడవులు, నదులు, చెట్లు ఇలా అందంగా ఎంతో అద్భుతంగా కాపాడబడుతూ వస్తూ ఉన్నాయి. అందువల్ల ఇది న్యాచురల్ లవర్స్ కోసం, ఫోటోగ్రాఫర్స్కు మరియు హైకర్స్కి ఒక ప్రత్యేకమైనటువంటి ప్యారడైజ్గా చెప్పవచ్చు. స్లోవేకియా చరిత్ర చాలా ప్రాచీనంగా ఉంటుంది. మొదట స్లోవేకియా ప్రాంతం గ్రేట్ మొరావియా ఎంపైర్లో భాగంగా ఉండేది. ఇది 9వ శతాబ్దంలో స్థాపించబడింది. ఆ సమయాల్లో స్లోవేకియాకి ఒక ముఖ్యమైనటువంటి కేంద్రం, క్రైస్తవ మిషనరీలు, సాంస్కృతిక అభివృద్ధికి ప్రసిద్ధి చెందిందిగా చెప్పవచ్చు. తర్వాత స్లోవేకియా ఆస్ట్రో హంగేరియన్ ఎంపైర్ పాలనలోకి వచ్చింది. ఈ కాలంలో అనేక కోటలు, గుహలు, చర్చి లాంటి చారిత్రక నిర్మాణాలు నిర్మించబడ్డాయి. బ్రాటిస్లావా ప్రధాన నగరంలో ఎంతో అభివృద్ధి కూడా చెందింది. 1918లో ఆస్ట్రియా హంగేరీ కూలిన తర్వాత స్లోవేకియా చెక్ స్లోవేకియాలో భాగమైంది.
ఈ దేశం ఎంతో అద్భుతమైనటువంటి రీతిగా అభివృద్ధి చెందడానికి ఇదే అని చెప్పవచ్చు. 20 శతాబ్దంలో పెద్ద రాజకీయ, సామాజిక మార్పులను కూడా చూసింది. 1993లో స్లోవేకియా స్వతంత్ర దేశంగా ఉద్భవించింది. వెల్వెట్ డైవోర్స్ ద్వారా చెక్ రిపబ్లిక్ నుండి స్వతంత్రంగా వేరుగా వచ్చి ఈ స్వతంత్ర దేశంగా స్లోవేకియా చరిత్ర కొత్త అధ్యాయంగా ప్రారంభమైంది. ఈ చరిత్రలోని ప్రతి దశలో స్లోవేకియాలోని కోటలు, old town, Saint Martin cathedral వంటి చారిత్రక ప్రదేశాలు మనకు ఆ కాలము స్మృతిని ఎంతగానో చూపిస్తూ ఉంటాయి. ఈ కోటలు, నిర్మాణాలు స్లోవేకియా సాంస్కృతిక, చారిత్రక గొప్పతనాన్ని ప్రతిబింబిస్తాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా స్లోవేకియా రాజధాని నగరం బ్రాటిస్లావా. ఇది డాన్యూబ్ రివర్ పక్కన ఉంటుంది మరియు ఆస్ట్రియా హంగేరీ దగ్గరగా ఉన్నటువంటి స్ట్రాటజికల్ ఇంపార్టెంట్ సిటీగా చెప్పవచ్చు. బ్రాటిస్లావా ఓల్డ్ టౌన్ నారో స్ట్రీట్లు మరియు కలర్ఫుల్ బిల్డింగ్స్తో టూరిస్టులను ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంటుంది. బ్రాటిస్లావా క్యాజిల్ స్లోవేకియా చరిత్రలో ముఖ్యమైనటువంటి ల్యాండ్ మార్క్గా చెప్పవచ్చు. ఇది ఎలివేటెడ్ పొజిషన్లో ఉంటుంది. సిటీ మరియు డాన్యూబ్ రివర్లకు ఫోనోరమిక్ వ్యూ ఇస్తుంది. మరియు సెయింట్ మార్టిన్ క్యాథెడ్రల్ అనేది ఇది సెంచరీస్ ఓల్డ్ చర్చిగా చెప్పవచ్చు. స్లోవేకియా రాయల్ కొరనేషన్స్ కోసం ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి చర్చిగా ఉంది. స్లోవేకియాలో బ్రాటిస్లావా మాత్రమే కాదు, కొసిసే నగరం కూడా ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి నగరం. ఇది స్లోవేకియా రెండవ అతిపెద్ద నగరం. కొసిసే ఓల్డ్ టౌన్లో హిస్టారిక్ స్క్వేర్స్, గోతిక్ చర్చెస్ మరియు కల్చరల్ ఈవెంట్లు ఇవన్నీ కూడా చాలా ఫేమస్గా ఉంటాయి. స్లోవేకియాలోని ఈ ప్రధాన నగరాలు ఆర్థిక, సాంస్కృతిక మరియు పర్యాటక కేంద్రాలుగా పనిచేస్తూ ఉంటాయి. ఇక్కడ లైఫ్ స్టైల్ మోడ్రన్ మరియు ట్రెడిషనల్ మిక్చర్గా ఉంటుంది. స్ట్రీట్ కెఫేస్ మరియు లోకల్ మార్కెట్లు, ఫెస్టివల్స్ వీటన్నిటికీ ఎంతో ప్రత్యేకమైనటువంటి సిటీ లైఫ్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అంతే మాత్రం కాకుండా స్లోవేకియా సాంస్కృతికంగా చాలా వైవిధ్యభరితమైనటువంటి దేశం. ఈ దేశంలో ఫోక్ మ్యూజిక్ మరియు ఎన్నో అద్భుతమైనటువంటి డ్యాన్సులు, ఫెస్టివల్లు చాలా ప్రసిద్ధి చెందింది. స్లోవేకియా ప్రజలు తమ సంస్కృతిని, ట్రెడిషన్ను ఎంతో గౌరవంగా కొనసాగిస్తూ ఉన్నారు. ప్రతి ప్రాంతానికి తన ప్రత్యేకమైనటువంటి ట్రెడిషనల్ క్లాతింగ్, సాంగులు మరియు ప్రత్యేకమైనటువంటి డ్యాన్సులతో చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎగ్జాంపుల్కు విచోంగ్ ఫోక్ ఫెస్టివల్లో స్లోవేకియా మొత్తం ఫోక్ కల్చర్ ప్రతిబింబిస్తూ ఉంటుంది. అక్కడ colourful dresses, energetic dances, local మ్యూజిక్తో పండుగ వాతావరణంలా ఉంటుంది. స్లోవేకియన్ క్యూజిన్ కూడా కల్చరల్లో భాగంగా ఉంటుంది. బ్రెండోజ్ హలూస్కి అనే ప్రత్యేకమైనటువంటి షీప్ చీజ్తో తయారైనటువంటి ఫోటో డంప్లింగ్ ఇది స్లోవేకియా నేషనల్ డిష్గా చెప్పవచ్చు. అలాగే లోక్సే special potato pan cakes local festivals సెలబ్రేషన్స్తో ప్రిపరేషన్గా జరుగుతూ ఉంటుంది. స్లోవేకియన్ హ్యాండీక్రాఫ్ట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. Pottery, embroidery, wood carving, folk art ఇవి అన్నీ కూడా ప్రతి పలు కాలంలో స్లోవేకియా ఐడెంటిటీని చూపిస్తూ ఉంటాయి. స్లోవేకియాలో కల్చరల్ మరియు ట్రెడిషన్స్కు చాలా ప్రత్యేకమైనటువంటి ముద్రణ ఉంది. అంతే మాత్రం కాకుండా స్లోవేకియా ప్రకృతి ప్రేమికులకు నిజమైనటువంటి ప్యారడైజ్గా చెప్పవచ్చు. హై టెట్రాస్ మౌంటైన్ స్లోవేకియాలో అత్యంత సీనిక్ రీజియన్గా ఇక్కడ వింటర్లో స్కీయింగ్, సమ్మర్లో ట్రెక్కింగ్, హైకింగ్ కోసం పర్యాటకులు ఎంతోమంది వస్తూ ఉంటారు. స్లోవేకియాలో మొత్తం 9 నేషనల్ పార్కులు ఉన్నాయి. స్లోవాక్ ప్యారడైజ్ నేషనల్ పార్క్లో వాటర్ ఫాల్స్, గార్జెస్, అదేవిధంగా హైకింగ్ ట్రైల్స్, న్యాచురల్ కేవ్స్ వంటివి ఉన్నాయి. ఇది అడ్వెంచరస్ లవర్స్ కోసం ఎంతో అద్భుతమైనటువంటి స్థలంగా చెప్పవచ్చు. అంతే మాత్రం కాకుండా లో టెట్రాస్ నేషనల్ పార్క్లో ప్రెస్టిన్ ఫారెస్ట్, లేక్స్ మరియు రేర్ వైల్డ్ లైఫ్తో ప్రసిద్ధి చెందింది. స్లోవేకియాలోని నదులు, చెట్లు, అడవులు దేశాన్ని ఆకర్షణీయంగా మార్చాయి. మీరు ట్రెక్కింగ్ చేస్తూ క్లీన్ ఎయిర్లో రిలాక్స్ అవ్వవచ్చు. వైల్డ్ లైఫ్లో కూడా కంట్రీస్తో ఎంతో మద్దతు ఉంటుంది. డీర్స్, బియర్స్ మరియు రేర్ బర్డ్స్ మన న్యాచురల్ హ్యాబిటేట్లో చూడవచ్చు. Natural aesthetic photographers, hikers, adventurous lovers కోసం స్లోవేకియాలో ఒక పర్ఫెక్ట్ డెస్టినేషన్ అని చెప్పవచ్చు. ప్రతి సీజన్లో డిఫరెంట్ నేచురల్ బ్యూటీ ల్యాండ్స్కేప్స్ కంట్రీను అందంగా చూపిస్తూ ఉంటాయి. అంతే మాత్రం కాకుండా ఇక్కడ చూడడానికి చాలా పర్యాటక ప్రదేశాలు కూడా ఉన్నాయి. స్లోవేకియా పర్యాటకులకు చాలా ప్రత్యేకమైనటువంటి డెస్టినేషన్. ఇక్కడ మీరు centuries old castles, natural wonders మరియు అదేవిధంగా అడ్వెంచరస్ యాక్టివిటీస్ అన్నీ కూడా చూడవచ్చు. ముఖ్యంగా స్పీస్ క్యాజిల్, ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించడం జరిగింది. ఇది 12వ శతాబ్దం నుండి స్లోవేకియా చరిత్రలో ముఖ్యమైనటువంటి కోట. పర్వతాల మధ్య ఉన్నటువంటి దీన్ని చూడడం టూరిస్టుల కోసం ఎంతో అద్భుతమైనటువంటి అన్ఫర్గటబుల్ ఎక్స్పీరియన్స్గా చెప్పవచ్చు. మరో ప్రసిద్ధి పొందినటువంటి కోట ఒరవ్వా కోట. ఈ కోట 13వ శతాబ్దంలో నిర్మించబడింది. ఇది స్లోవేకియాలోని అత్యంత ఫోటోజెనిక్ కోటల్లో ఒకటిగా ఉంది. నేచర్ లవర్స్ కోసం డొమానస్వా కేవ్ ఆఫ్ లైబర్టీ అనే ప్రత్యేకమైనటువంటి ఒక మస్ట్ సీ అట్రాక్షన్ చాలా అద్భుతంగా ఉంటుంది. అందులోని స్టెలాస్టీస్ మరియు అద్భుతమైనటువంటి అండర్ గ్రౌండ్ రివర్స్ కంట్రీ యొక్క న్యాచురల్ బ్యూటీని చూపిస్తూ ఉంటాయి. వింటర్ స్పోర్ట్స్, ట్రెక్కింగ్ ఎథెస్టిక్ కోసం ఎంతో అద్భుతమైనటువంటి లేక్లు కూడా ఇక్కడ ఉన్నాయి. స్లోవేకియాలో టూరిస్ట్ అట్రాక్షన్స్ కంట్రీను స్మాల్ సైజు అయినా కూడా రిచ్ టూరిస్ట్ డెస్టినేషన్గా చేస్తూ ఉంటాయి. అంతే మాత్రం కాకుండా స్లోవేకియా ఎకానమీ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. స్లోవేకియా ఆర్థికంగా యూరోప్లో ఒక ముఖ్యమైనటువంటి కంట్రీగా ఉంటుంది. ఇక్కడ automotive industry, electronics, metallurgy, tourism economy మరియు ఎన్నో ప్రధాన రంగాల్లో ప్రత్యేకమైనటువంటి పిల్లర్స్గా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ కియా, పిఎస్వే స్లోవేకియా వంటి కంపెనీలు స్లోవేకియాలో ప్లాంట్స్ను కలిగి ఉన్నాయి.
ఇవి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ను మరియు కంట్రీ రెవెన్యూకి పెద్ద తోడ్పాటుగా ఉన్నాయి. స్లోవేకియా ఎకానమీ టూరిజం మీద కూడా ఆధారపడింది. High Tatras, castles, national peaks, festivals ఇవన్నీ ఫారిన్ విజిటర్స్ కోసం ఎంతో ప్రత్యేకమైనటువంటి కంట్రీని ఆకర్షణీయంగా చేస్తూ ఉంటాయి. ఎడ్యుకేషన్ కూడా స్లోవేకియాలో చాలా ఇంపార్టెంట్ అని చెప్పవచ్చు. బ్రాటిస్లావా, కొసిసే మరికొన్ని సిటీస్లో యూనివర్సిటీస్, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు కూడా ఉన్నాయి. స్టూడెంట్స్ మోడర్న్ ఫెసిలిటీస్లో చదువుతూ కంట్రీ ఫ్యూచర్ వర్క్ ఫోర్స్గా తయారవుతూ ఉన్నారు. స్లోవేకియాలో ఎడ్యుకేషన్ సిస్టమ్ యూరోపియన్ స్టాండర్డ్స్కు తగ్గట్టే స్ట్రక్చర్డ్గా ఉంటుంది మరియు స్టూడెంట్స్ కల్చరల్, సైంటిఫిక్ మరియు టెక్నాలజికల్గా నాలెడ్జ్తో ప్రతిభావంతులుగా తయారవుతూ ఉన్నారు. స్లోవేకియాలో ఎకానమీ, ఎడ్యుకేషన్ రెండు కంట్రీ డెవలప్మెంట్లో సెంట్రల్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. కంట్రీ గ్రోత్ మరియు సిటిజన్ లైఫ్ స్టైల్ క్వాలిటీని ఇంప్రూవ్ చేయడానికి ఇవి ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాయని చెప్పవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కు సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.